ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నా పులితో పోరాడి చూడు. చైనా దేశములో ప్రచారములో ఉన్న కథలో ఒక పులి పిల్లను పట్టుకొని ఇంటికి తెచ్చి దానిని బోనులో ఉంచి పెద్ద చేశాడు ఒక యువకుడు. అది పెరిగి పెద్దదైన తరువాత దాని క్రూరత్వాన్ని గురించి, శక్తిని గురించి అందరితో గొప్పలు చెప్పుకొని ఆనందించేవాడు. అయితే ఆ యువకుని స్నేహితులు మాత్రం ఆ పులిని గేలి చేసేవారు. ఇప్పుడు నీ పులి క్రూరమృగం కాదు, కేవలము ఇంటిలో ఉన్న ముసలి పెంపుడు పిల్లి అంటూ అవహేళన చేశారు. తన స్నేహితులు ఇంటికొచ్చిన ప్రతిసారి ఈ వాదమే జరుగుతూ ఉండేది. ఈ పరిస్థితిని చూచిన ఒక జ్ఞాని అయిన వృద్ధుడు వారి సంభాషణ విని ఇలాగు సలహా ఇచ్చాడు. పులి క్రూరమైనదా కాదా తెలుసుకోవాలంటే ఒకే ఒక్క మార్గం ఉన్నది, బోను తలుపు తెరువు అని చెప్పాడు. అప్పుడు ఆ యువకుడు చిరునవ్వు నవ్వి ఆ బోను గడియపై చెయ్యి వేసి ఎగతాళి చేస్తున్న తన స్నేహితుల వైపు చూసి సవాలు చేశాడు, నా పులితో పోరాడి చూస్తారా అని. ఆ సవాలుకు అతని స్నేహితులెవ్వరూ ముందుకు రాలేదు. అప్పట్నుంచి వారు ఆ పులిని హేళన చేయటం మానేశారు. ప్రియులారా, ఈ కథను నేను ఎందుకు ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నానంటే, క్రీస్తు ఒక చేతకాని వాడని, క్రీస్తు సువార్త వట్టిదని, అలాగే బైబిల్ కూడా ఒక మామూలు పుస్తకమేనని హేళన చేసేవారు ఎందరో ఉన్నారు. అయితే క్రీస్తు సువార్త శక్తిహీనమైన మెత్తని అభూత కల్పన కాదు. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన ఉత్తరంలో మొదటి అధ్యాయము 18వ వచనములో ఇలా చెప్తాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. దేవుని శక్తి అనే పదానికి గ్రీకు భాషలో డ్యునామిస్ అనే పదాన్ని వాడారు. ఈ డ్యునామిస్ అనే పదము నుండి డైనమైట్ అనే పదం వచ్చింది. అంటే క్రీస్తు సువార్త ఒక శక్తివంతమైనది అని అర్థం. క్రీస్తు సువార్తను హేళన చేసేవారు ఆ సువార్తను విని చూడాలి, అప్పుడు ఆ సువార్త శక్తి ఏమిటో తెలుస్తుంది. ఈరోజు ఆ క్రీస్తు సువార్త గొప్పదనే పరోక్షంగా నమ్మి సువార్తను అడ్డుకుంటున్నారు. బైబిల్ గొప్పదని పరోక్షంగా నమ్మి బైబిళ్లను కాల్చివేస్తున్నారు. బైబిల్లో ఏమీ లేకపోతే బైబిల్ని ఎందుకు కాల్చివేయాలి? సువార్తలో శక్తి లేకపోతే సువార్తను ఎందుకు అడ్డుకోవాలి? మన భారతదేశంలో ఎన్నో పురాణాలు ఉన్నాయి, ఎన్నో మత గ్రంథాలు ఉన్నాయి. వాటిని కాల్చిన సందర్భం ఒక్కటి మనకు కనబడదు. ఎందుకంటే అవి ఉన్నా పర్వాలేదు. కానీ బైబిలు ఒక డైనమైట్, అది ఒక డ్యునామిస్.
అందుకే బైబిల్ని ద్వేషిస్తున్నారు, బైబిల్ని నిర్మూలం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని చదివితే, సువార్తను నమ్మితే అది ఒక శక్తివంతముగా మానవ జీవితాలను ప్రభావితం చేస్తుంది. నా ప్రియ వీక్షకులారా, మనము నమ్మిన సువార్త శక్తి గలది. క్రీస్తు నీ కొరకు చనిపోయాడు, క్రీస్తు మన కొరకు సమాధి చేయబడ్డాడు, క్రీస్తు మన కొరకు తిరిగి లేచాడు. ఆయన మన కొరకు పరలోకానికి ఆరోహణుడై మన కొరకు పరిశుద్ధాత్మను పంపాడు. ప్రియులరా, ఈ సువార్తను నమ్మి నిశ్చింతగా ఉండండి. ఆ సువార్త మీకు విడుదలను, శక్తిని ఇస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని మాకు దేవుని శక్తి అని ఈరోజు ఈ వాక్యము ద్వారా మాట్లాడారు. విన్న వారందరిలో నీ సువార్త శక్తి ద్వారా విడుదలను, స్వస్థతను, ఆశీర్వాదములను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.